షలోం అలేకిం. దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు. క్రీస్తునందు ప్రియ దైవజనమా, సంఘ నాయకులారా, సంఘ కాపరులారా, దేశవాసులారా, మూలవాసులారా, రేపు ఆదివారం, ఎల్లుండి ఎలక్షన్స్. ఎలక్షన్స్ కంటే ముందు రోజు ఆదివారం రావటం దేవుని ప్రజలకు ఎంతో ఆశీర్వాదం. We can pray about elections, we can decide about the nation. దేవుని యొక్క ప్రజలు ప్రార్థించి దేశం కొరకు ఒక చక్కని నిర్ణయాన్ని తీసుకునేటటువంటి అవకాశం దేవుడు మనకిస్తున్నాడు. కాబట్టి రేపటి రోజు సంఘాలలో దేవుని యొక్క సేవకులు ఎలక్షన్స్ కొరకు ఎలాగ సిద్ధపడాలో దేవుని సంఘాలను సిద్ధపరచండి, వాక్యం బోధించండి. దేవుని యొక్క ప్రజలు తీసుకునే నిర్ణయం ఆనాడు ఎస్తేరు వలె, మొర్దెకై వలె దేవుని యొక్క ప్రజలు నశించిపోకుండా, దేవుని యొక్క ప్రజలపైన వేలాడుతున్నటువంటి కత్తి వారిపైన పడకుండా దేవుని యొక్క ప్రజలు ప్రార్థనతో దాన్ని ఆపగలుగుతారు. ప్రార్థించండి, మంచి నిర్ణయం తీసుకొనండి. క్రైస్తవులందరూ చక్కగా ఎన్నికల్లో పాల్గొనాలి, ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. ఎక్కడెక్కడైనా దూర ప్రాంతాల్లో ఉంటే దయచేసి పిలిపించుకోండి. అందరూ కూడా ఎలక్షన్స్లో పాల్గొనాలి. ఎలక్షన్స్ బూత్లోనికి వెళ్ళిన తర్వాత, మీరు ఓటు వేసిన తర్వాత ఆ బీప్ శబ్దం వచ్చినాక మీ ఓటు మీరు వేసినటువంటి ఆ గుర్తుకే పడ్డదా లేదా మీకు వీవీప్యాట్లో చూసుకున్న తర్వాత మీరు బయటికి రండి. ఒకవేళ పడకుంటే మీరు అక్కడే ఆగొచ్చు, మీరు అక్కడే మీ యొక్క న్యాయాన్ని కోరొచ్చు, మీరు అడగొచ్చు, ఇది తప్పుగా పడ్డది, నాకు న్యాయం జరగాలని. ఛాలెంజింగ్ ఓట్స్ అని ఉంటాయి, కానీ చాలా మటుకు ఎన్నికల సిబ్బంది దాన్ని అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఎందుకోసం అంటే అది వాళ్ళకు చాలా లాంగ్ ప్రాసెస్ సబ్మిషన్ టైంలో. కాబట్టి ఈ ఓటు సరిగా పడలేదంటే you can go challenge it, you can go for a challenge, you can question it, దాన్ని అడగొచ్చు. రేపు మీరు దేశానికి గొప్ప పౌరులు, మీ ఎన్నిక, మీ నిర్ణయం దేశ భవితవ్యాన్ని నిర్ధారించబోతుంది. కాబట్టి దేశ ప్రజలు చక్కగా ప్రార్థన చేయండి, సంఘాలు చక్కగా సిద్ధపడండి, బోధకులు ఎన్నికల సంబంధించి కొంతైనా కానీ మీ యొక్క విశ్వాసాలకు అవగాహన చేయండి. కొంతమంది చదువుకున్న వారు ఉన్నారు, చదువుకోని వారు కూడా చాలామంది ఉంటారు. వారు ఓటు వేసిన తర్వాత ఎన్నికల సిబ్బంది హడావుడిగా వాళ్ళని తొందర తొందరగా అక్కడి నుంచి బయటికి పంపించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలా కాకుండా వాళ్ళు వేసిన ఓటు వాళ్ళు అనుకున్న ఆ యొక్క గుర్తుకు పడ్డదా లేదా ఆ యొక్క వీవీప్యాట్ దాంట్లో చూసుకొని వారు అక్కడి నుంచి కదలాలని దయచేసి చెప్పండి, ప్రార్థన చేయండి. దేవుని నామానికి మహిమ కలుగునట్టుగా ఎలక్షన్ జరగాలి. దేశంలో పరిస్థితులు చాలా భయంకరంగా మారిపోతున్నాయి.
180 దేశాలలో స్వేచ్ఛ, స్వాతంత్రం, సమాధానం లేకుండా ఉన్నటువంటి దేశాలలో 146వ దేశంగా భారతదేశం ఉంది. పత్రికా స్వేచ్ఛలో 139 దేశాలలో 121వ దేశంగా స్వేచ్ఛ లేని దేశంగా కనబడుతుంది. ప్రజలు భయభ్రాంతులు బ్రతుకుతున్నారు, ప్రజలు దిగాలుతో ఉన్నారు. ఈ యొక్క పెట్రోల్ ధరలు, గ్యాస్ ధరలు, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోతున్నాయి. రైతులు ఆవేదనలో ఉన్నారు, దళితులు ఆవేదనలో ఉన్నారు. బుల్డోజర్ ప్రభుత్వం ఏ ఇంటిపైన పడి ఎవరి ఇంటిని కూల్చేస్తుందో తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. కాబట్టి దేశ ప్రజలు చక్కగా ప్రార్థన చేసి వారు తమ ఒక మంచి ప్రభుత్వాన్ని ఎంచుకోవాలి. భయము లేని ప్రభుత్వాన్ని, భయపెట్టని ప్రభుత్వాన్ని ఈ యొక్క ప్రజలు ఎంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎంతసేపు మతము, ఎంతసేపు ఘర్షణలు, ఎంతసేపు ఇతరులపైన నిందలు, ఇవే ఈ యొక్క పాలకులు చేస్తున్నారు. కానీ మేము ఇది చేశాము, మేము ఇది చేయబోతున్నాము, మాకు ఓటేయండి అని అడిగే పరిస్థితి నేటి పాలకులకు లేదు. కాబట్టి ప్రార్థన చేయండి, చక్కని నిర్ణయం తీసుకోండి. ఎవరికి ఓటేయాలా అనేది దయచేసి మీరు ఆ పుల్పిట్స్ పై నుంచి చెప్పకండి. కానీ వారు ఎవరికి ఓటేయాలో వారిని సరైన విధంగా నడిపించేటటువంటి అవకాశాన్ని మీరు సద్వినియోగపరచుకోనండి. Pray more for the elections. ఇతర కార్యక్రమాలను కొంచెం తగ్గించైనా సరే ప్రత్యేకమైన ప్రార్థనలు చేయండి. దేశమును దేవుని కొరకు పట్టుకొనండి, దేశమును దేవుని కొరకు సంపాదించండి. చీకటిని తరిమేయండి, భయాన్ని తరిమేయండి, ప్రజలను విడుదల చేయండి. దేశములో వెలుగు కలుగునట్టుగా, దేశములో స్వేచ్ఛావాయువులు ఇంకా ప్రజలందరూ పీల్చుకోగలిగినట్టుగా మీ నిర్ణయము రేపు దేశానికి ఒక నిర్దేశంగా ఉండాలి. కాబట్టి ప్రియ దేశవాసులారా, may you have a wonderful Sunday, may you have a great election day. ప్రార్థన చేయండి. సరైనటువంటి నిర్ణయంతో, సరైన జ్ఞానంతో మీరు ముందుకు సాగినట్టుగా దేవుని చేతికి దేశాన్ని అప్పగిస్తూ మీ ఓటు వేయాల్సిందిగా ప్రభునందు మనవి చేస్తుంటున్నాను. May God bless you. దేవుడు మిమ్మల్ని దీవించాలని, సరిగా నడిపించాలని, ఈ దేశాన్ని దేవుని చేతుల్లో చక్కగా మనం పెట్టి దేశంలో ప్రజలందరూ క్షేమంగాను సుఖశాంతులతోనూ భయము లేనటువంటి పరిస్థితుల్లో, భీతావాహ పరిస్థితులు లేకుండా ప్రజలు జీవించాలనేటటువంటి ఉద్దేశంతో ఈ ఎన్నికలు జరగాలని మీరు కోరుకుంటూ ప్రార్థించి మీ ఓటింగ్ చేయాల్సిందిగా ప్రభునందు మనవి చేస్తున్నాను. May God bless you. May the Lord continue to bless the nation in Jesus' name. Amen.